అందరికీ నమస్కారం. మరి తోలేరు గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు మరి ఆ ఊరి ఉప సర్పంచ్ అయిన శ్రీ భోగిరెడ్డి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో చక్కగా భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేశారమ్మా. మీరంతా కడుపు నిండా తిని మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాం. మరియు ముందుగా భోగిరెడ్డి శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి ఆ పుట్టినరోజు వేడుక అన్నది వారి బంధువుల మధ్య, వారి కుటుంబీకుల మధ్య జరుపుకోవాలి. కానీ వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టాలనే మంచి సంకల్పంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో ఈ భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి వారు నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఎల్లప్పుడూ వారు వారి కుటుంబం సుఖశాంతులతో ఉండాలని, సకల అష్టైశ్వర్యాల భగవంతుడు ప్రసాదించాలని, ఉప సర్పంచే కాదు సర్పంచ్ కూడా అయ్యి మరి ఆ తోలేరు గ్రామాన్ని మంచి సకల సౌకర్యాలు గల గ్రామంగా తీర్చిదిద్దుతారని ఫ్యూచర్లో మనంతా భగవంతుని ప్రార్థిద్దామమ్మా. జై హింద్.